హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి, మీ అందరి కోసం అయితే ఒక కొత్త రెసిపీ అండి. ఆకుకూరల్లో ముఖ్యమైన ఆకు ఇది పొనగంటి ఆకు అండి. పొనగంటి ఆకు చాలామందికి తెలియదు అనుకుంటా, పల్లెటూరులో వాళ్ళకైతే చాలామందికి అయితే తెలుస్తుందండి. ఎందుకంటే పల్లెటూరులో చేలల్లో అయితే ఇది ఎక్కువగా దొరుకుతుంది ఆకు. చేలల్లో గట్ల పక్కన అయితే ఎక్కువగా దొరుకుతుంది ఈ ఆకు అయితే పొనగంటి ఆకు. ఇలా చూడండి, నేను కూడా పొనగంటి ఆకునైతే మా మార్కెట్లో కొనుక్కొని అయితే వచ్చేసాము వచ్చాము. ఇలా చూడండి, ఇప్పుడు ఈ ఆకుని మొత్తం ఇది ఎలా కడుక్కోవాలి, ఇది మొత్తం ఎలా తీసుకోవాలి అనేసి అంటే ఈ కాడలు ఏమీ రాకోకుండా ఓన్లీ ఇలా ఆకునే కోసుకోవాలి. ఇలా ఆకును ఒకటి తుంపిన తర్వాత మొత్తం శుభ్రంగా కడగాలి. కడిగి ఇలా చూడండి, ఇప్పుడైతే నేను ఈ ఆకుని ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇలా ఆకును కూడా కొద్ది కొద్దిగా కట్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే కట్ చేస్తే మనకి ఎక్కువగా పొడవుగా ఉండకోకుండా ఇలా మంచిగా ఫ్రై అవుతుంది. ఈ ఆకు కూడా మరీ ఎక్కువగా ఆకుకూరల్లాగా మొత్తం మెత్తగా అవ్వదండి ఇది. అందుకే నేనైతే మధ్యకైతే కట్ చేశాను చిన్న చిన్న పీసెస్గా. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే పల్లీలు అయితే వేసాను. ఆ పల్లీలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఐదు లేదా ఆరు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాలు కూడా వేస్తున్నాను. ఇలా చూడండి, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా మనకి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడైతే ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. అవి కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోండి. ఆ జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నువ్వులండి, తెల్ల నువ్వులు నల్ల నువ్వులు కలిపి అయితే తీసు తీసుకున్నాను నేను. ఇప్పుడు ఆ నువ్వుల్ని కూడా వేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది ఇవి వేసుకుంటే. ఇలా చూడండి, ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. మంచి గోల్డెన్ కలర్ అయితే రావాలండి. అప్పుడైతే ఇవన్నీ సపరేట్ చేసుకొని, అలాగే మీకు ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే ఇప్పుడు దీంట్లోనే వేసుకొని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ నా దగ్గర ఎండు కొబ్బరి పొడి అయితే ఉందండి, అదైతే ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇలా చూడండి, ఇవి రెండు చ ఇవన్నీ చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. అదేవిధంగా తర్వాత తర్వాత ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక స్పూ ఒక పావు వరకు అయితే ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసాను. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కూడా దంచి కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే. అలాగే మీకు ఇష్టమైతే ఇప్పుడు దీంట్లోకైతే నేను తాలింపులోకి పల్లీలు అయితే వేసాను. పచ్చెనగపప్పు, మినపప్పు ఉంటే అవి కూడా వేసుకోండి. ప్రజెంట్ మేమైతే అవి ఎవరు తినట్లేదని అయితే అవి అయితే వేయట్లేదు, తాలింపులో తినకూడదని. ఇలా చూడండి. ఆ తర్వాత మీకు ఇప్పుడు ఈ కర్రీలోకి ఓన్లీ పచ్చిమిర్చియే వేసుకోవాలనుకుంటే తాలింపులో మన కర్రీకి సరిపడా పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే వేసాను. వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆకైతే ఉంది కదండి, ఈ ఆకును కూడా మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ ఉండండి, మనకి ఆకు అనేది అడుగంటకుండా. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఆకు కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇలా చూడండి, ఒకసారి ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే కలుపుకోవాలి. ఇలా చూడండి, ఈ ఆకు వల్ల ఉపయోగం కూడా చాలా ఉందండి. అదేమిటంటే ఇలా చూడండి, ఆ ఫస్ట్ అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం వేపుకున్నవి అన్నీ వేసుకొని నేను తగినంత కారం కూడా వేస్తున్నాను, అలాగే ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు మనకి. ఆ తర్వాత నేను ఈ ఆకులో కూడా కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల ఆకులో కొంచెం నీరు అనేది ఊరినట్లయి మనకు ఆకు కూడా ఉడుకుతుంది కాబట్టి నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ చూసుకొని అయితే వేసుకోండి మీరు. ఇలా చూడండి, ఇప్పుడైతే ఈ ఆకులో కూడా మొత్తం వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా చూడండి, ఇప్పుడైతే ఇదైతే మిక్సీ పట్టుకున్నాను కదా, ఈ పొడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుకుగా పట్టుకోండి. మనం తింటూ ఉంటే ఆ పప్పులు అనేవి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా చూడండి, ఆ తర్వాత ఇప్పుడు మనం సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆకులో కూడా కొంచెం వాటర్ అనేది ఊరింది కదండి. ఇప్పుడు ఈ వాటర్ అనేది కూడా మొత్తం డ్రై అయిపోవాలి, మొత్తం మంచి ఫ్రైగా అవ్వాలి. అప్పటిదాకా కూడా మనం ఇలా కలుపుతూ ఉండాలి. మనకి ఈ ఆకు వల్ల కంటి చూపు కనపడని వాళ్ళు, కన్ను పైన పొరలు వచ్చే వాళ్ళు తింటే కూడా చాలా మంచిదండి. వారానికి రెండు సార్లు లేదా మూడు సార్లు తిన్నా మనకి హెల్త్కి చాలా మంచిది. ఆకుకూరలలో మనకి తోటకూర, పాలకూర, ఈ ఆకుకూరలలో అన్నిటికంటే బెస్ట్ కూర మనకి ఈ పొనగంటి ఆకండి. మీరు తప్పక ఈ కూరను మాత్రం తినండి. ఇలా ఫ్రై చేసుకొని అయినా తినొచ్చు, లేదు తోటకూరలాగా చేసుకొని తినాలి అన్నా అలా అయినా తినొచ్చండి. మనకి ఎలా తిన్నా కానీ చాలా బెస్ట్ కర్రీ అండి ఇది. అలాగే మీరు ఎవరు తినని వాళ్ళైతే ఈ రకంగా చేసుకోండి, కంపల్సరీ మీరైతే చేసుకొని తింటారు ఇది ఫ్రై. ఇప్పుడు మన అదంతా ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పొడి కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, మనకైతే ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది కండి. చాలా పొడి పొడిగా వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ కూడా చూస్తున్నాను చూడండి, టేస్ట్ కూడా చూస్తేనే బాగుందండి. ఇప్పుడు టేస్ట్ కూడా చేశాను. కర్రీ అయితే సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. కర్రీ మాత్రం కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మరిన్ని ఇలా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.